ఏమంటే పాము కొత్త ఏం కదా.
క్వశ్చన్లు బాగా అడిగి మాట్లాడగల.
తెరిచి ఇచ్చేస్తే ఇబ్బంది ఉండదు అది. ఎందుకంటే మొన్న ఇది కిందదంతా కళ్ళంతా కొట్టింది.
ఇక్కడ కొండలు ఉన్నాయి, కొండల నుంచి జోమంతా వదులుతుంది. ఇంకా
అక్కడ నీళ్ళు ఎక్కువ వస్తున్నావు.
ఆదోని పట్టణ ప్రజలకు నమస్కారం, మీడియా మిత్రులకు కూడా నమస్కారం అండి. ఈ గత 20 రోజుల నుంచి వర్షాలకు మన రాంజల నిండింది. దాదాపుగా ఇంకొక అడుగు ఉంది. అంటే ఈరోజు రేపు వర్షం వచ్చిందంటే అది కూడా నిండిపోతా ఉంది. చూడ్డానికి చాలా బాగుంది, సందర్శకులు కూడా వస్తున్నారు మన రాంజల చూడ్డానికి. మనకైతే ఈ వర్షానికి తాగునీటికి ఆదోని పట్టణానికి ఏ ఇబ్బంది లేదు. ఇప్పటికి వర్షం నీళ్ళు బాగానే ఉన్నాయి. మన వర్కర్స్ కూడా రాంజలని చెత్త చెదారం అంతా క్లీన్ చేయించి నీట్గానే పెడుతున్నారు. ఈ వర్షం ఎలా ఉందంటే కొంచెం కొన్నిసార్లు భయం అవుతా ఉంది. ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువ వచ్చిందంటే కొన్ని ఏరియాలోకి వర్షం నీళ్ళు వచ్చేస్తాయి. దేవుని దయవల్ల ఇక్కడికే స్టాప్ అయితే మన ఆదోని పట్టణం సంతోషం. ఎందుకంటే లేకపోతే చాలా చోట్ల నీళ్ళన్నీ ఎక్కేస్తాయి. మరి దేవుడు ఏం చేస్తాడేమో కానీ ఇప్పటికైతే బాగానే ఉంది రామజల చూడ్డానికి. మేమంతా నీట్గా చేయించి, ఇక్కడ చెట్లు ముండ్లు చెట్లు ఉన్నాయి పోయినసారి వచ్చినప్పుడు, ఇక్కడ అంతా నీట్గా చేయించినాము. ఇప్పుడు వాటర్ ఫుల్గా వచ్చేసింది. చూస్తేనే అబ్బా ఎన్ని నీళ్ళు వచ్చినాయి. మేము ఒక నెల ఉంటుందేమో దాదాపుగా అప్పుడు వచ్చినప్పుడు.
లేదమ్మా, 5వ తారీఖు పోతాం, 5వ తారీఖు.
ఇంకా 20 డేస్ అయింది. అంతకుముందు వచ్చినప్పుడు చాలా నీళ్ళే లేకుండేది. ఇప్పుడు 20 డేస్కే మొత్తం రాంజల్ అంతా నిండిపోయింది. బాగుంది వర్షం నీళ్ళు. మన ఆదోని పట్టణ ప్రజలకైతే ఏ ఇబ్బంది లేదు. రాంజల సందర్శించడానికి వచ్చినాం. ఎందుకంటే 20 రోజుల నుంచి వర్షం వస్తూ ఉంది కదా, నీళ్ళు ఎక్కువ ఎంతవరకు వచ్చినాయి, ఏంది పరిస్థితి అని చూడడానికి వచ్చినాం. భారీగా వచ్చినాయి వర్షం నీళ్ళు అయితే. రామజల నిండింది. ఇంకొక అడుగు అయితే మన రామజల తూము అంటారు కదా, అది కూడా ఎక్కి పారుతుంది. ఒక అడుగు మాత్రమే ఉంది. అందులో కింద కొంచెము లీకేజ్ ఉంది. ఆ లీకేజ్ వలన 4 ఇంచులు వాటరు కింద నుంచి పోతున్నాయి. అది ఎక్కడి నుంచి పోతున్నాయో కనిపించవు కానీ పోతున్నాయి. ఈ కొంచెము ఈ వర్ష ప్రభావం తగ్గిన తర్వాత మన మున్సిపాలిటీ తరఫున వచ్చి అది ఎక్కడ లీకేజ్ అవుతా ఉందో దాన్ని ముచ్చడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే వాటర్ వేస్ట్గా పోతా ఉంది. ఇప్పుడు వరకు అయితే ఓకే, ఎందుకంటే అది ఉండడం వలన లేకపోతే ఈ పాటికి రామజాల ఎక్కి ఊర్లోకి వచ్చేసేవి వాటరు. ఇప్పుడు వరకు కొంచెం మేలే అనుకుంటున్నా దాని నుంచి. ఇప్పుడు ఇంకా వర్షం తగ్గిందంటే ఫస్ట్ దాన్ని ముచ్చేస్తాం. ఎందుకంటే ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేస్తాయి, పారిపోతాయి. కాబట్టి దాన్ని ముచ్చడానికి ప్రయత్నం చేస్తాం మేము మున్సిపాలిటీ తరఫున. మళ్ళీ ఒకసారి వచ్చి అందరు వచ్చి సార్ వాళ్ళు మేము అందరు వచ్చి ఎక్కడ ఏమైందో అని దాని లీకేజ్ చూసి దానికి ముచ్చడానికి ప్రయత్నం చేస్తాం.
Adoni municipal chairperson CH Lokeshwari. గత పోయినసారి ఓ 10 డేస్ బ్యాక్ నీళ్ళు వచ్చినాయని మేము రాయనగరు, మన వాల్మీకి నగర్ కాదు బోయగేరి అక్కడంతా చూసినాము. చూసి మన సబ్ కలెక్టర్ గారికి కానీ వినతి పత్రం ఇచ్చొచ్చినాము. మాకు ఇళ్లలో నీళ్లు పోయినాయి, కొన్ని చోట్ల ఇల్లు పడిపోయినాయి, ఏదైనా గవర్నమెంట్ నుంచి ఆర్థిక సహాయం అందివ్వాలని మేము వినతి పత్రం ఇచ్చొచ్చినాము. ఇంకా సబ్ కలెక్టర్ నుంచి అయితే మనకి ఏది కూడా రాలేదు.
అంటే చాలామంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళు సరుకులు అంతా నానిపోయి తినడానికి తిండి కూడా లేకుండా చాలామంది కనీసం నిత్యావసర సరుకులను ఇవ్వండి అని చెప్పి చాలామంది అంటున్నారు. మేడం, దాని గురించి ఏమైనా మీరు?
ప్రయత్నం చేస్తాం, ఏదైనా నిత్యావసర సరుకులు ఇవ్వడానికైతే ప్రయత్నం చేస్తాం.